నమస్కారం జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం ఇక ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేయిస్తున్నారు కదా ఇక లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి వెళ్ళిపోదాం కానీ ఒక్క రిక్వెస్ట్ ఇప్పుడు మీరు చూసే వీడియో మీ ఫ్రెండ్స్కు చుట్టాలకు అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా ఇక ఈ రోజు యాదవ కమ్యూనిటీలో అబ్బాయి కోసం వారి పేరెంట్స్ జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకున్నారు వివరాలు చెప్తే చాలు పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతిలో ఉంటుంది అందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమొనిలో రిజిస్టర్ అవ్వడమే నమ్మకం మీది బాధ్యత మాది ఇరు కుటుంబాల సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ చూడడంలో జ్యోతి మ్యాట్రిమోని ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవం సొంతం చేసుకుంది అందుకే ఈ పోటీ ప్రపంచంలో జ్యోతి మ్యాట్రిమోని ఎప్పుడు నెంబర్ వన్ ప్లేస్ లోనే ఉంటుంది ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు రాజేష్ వైజాగ్ లో జాబ్ చేస్తున్నాడు వాళ్ళ నాన్నగారి జాబే ఈ అబ్బాయికి వచ్చింది గవర్నమెంట్ ఉద్యోగం క్యాస్ట్ వచ్చేసి యాదవ్స్ అబ్బాయి వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పుట్టింది వైజాగ్ లోనే ఎత్తు ఐదు పాయింట్ ఎనిమిది ఇంచెస్ కలర్ వైట్ బరువు అరవై ఐదు కిలోలు డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి నవంబర్ ఇరవై పంతొమ్మిది వందల తొంభై ఐదు పుట్టిన సమయం రాత్రి ఐదు గంటలు ఇరవై ఒక నిమిషాలు గవర్నమెంట్ ఉద్యోగం చేసే అమ్మాయి కావాలంటున్నారు ఇక వీళ్ళు మంచిగా స్థిరపడిన కుటుంబం విశాఖపట్నంలోని పెంబర్తి దగ్గర పది ఎకరాల పొలం ఉంది వీళ్ళదైతే మంచిగా స్థిరపడిన కుటుంబమే విశాఖపట్నంలో పెంబర్తి దగ్గర పది ఎకరాల పొలం ఉంది ఆంధ్రప్రదేశ్ కు చెందిన అమ్మాయే కావాలంటున్నారు ఇక ఈయనకి ఒక సిస్టర్ ఉన్నారు అటువైపు నుంచి వచ్చే అమ్మాయికి అన్నయ్య కానీ ఉంటే జాతకాలు కుదిరితే తన సిస్టర్కి కూడా ఇచ్చే ఆలోచనలో ఉన్నారు ఒకే కుటుంబం నుంచి వచ్చే వాళ్ళైతే ఇంకా బాగుంటుంది అని వీళ్ళు అనుకుంటున్నారు తన చెల్లి ఎంబీఏ చదివి గవర్నమెంట్ జాబ్కు కోచింగ్ తీసుకుంటున్నారు జాబ్ ఇంట్రెస్ట్ ఉంది పెళ్ళయ్యాక భర్తకు ఇష్టమైతే తను జాబ్ చేస్తా అంటుంది సో ఈ ప్రొఫైల్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే అలాగే కూతురు కొడుకు ఒకే కుటుంబానికి చెందిన అన్న చిల్లలకు ఇవ్వాలనుకునే పేరెంట్స్ ఎవరైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి